కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. Sri Sitarama Sadanam channel చూస్తున్న ప్రేక్షకులకు, ప్రాజ్ఞులకు, విజ్ఞులకు, మహానుభావులకు అందరికీ సాదరపూర్వకంగా వందనాలను సమర్పించుకుంటున్నాను. ఈ భాగంతో మనకి సుందరకాండ పూర్తవుతోంది. తర్వాత ఏం మొదలవుతుంది ఇవన్నీ కూడా తర్వాత మా టీం వారు తెలియజేయడం జరుగుతుంది. ఇంతకాలం చక్కగా ఆదరిస్తున్నటువంటి అశేష ప్రేక్షక మహాశయులకు కూడా కృతజ్ఞతాపూర్వకంగా ముందు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ చిట్ట చివరి భాగాన్ని సుందరకాండలో మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. సీతా వృత్తాంతాన్ని చెప్పాలి అనుకున్నటువంటి హనుమంతుడు దక్షిణ దిక్కుకు తిరిగి నమస్కారం చేసి తర్వాత రామచంద్రమూర్తికి నమస్కారం చేశాడు. ఇది చాలా గొప్ప విషయం. సీతమ్మ తల్లి ఇచ్చింది చూడామణి. ఆ చూడామణిని రామచంద్రుల వారికి సమర్పించారు. సమర్పించి, రామచంద్ర, నీ అనుగ్రహ విశేషం వల్ల శతయోజన విస్తీర్ణ మహాసముద్రాన్ని అవలీలగా లంఘించాను. అక్కడ ఉన్నటువంటి లంకిణిని నిర్జించాను. లంకలో ప్రవేశించాను. అక్కడ అనేకమైనటువంటి భవనాల్ని వెతికి సీతమ్మను చూశాను. అలాగే ఆ సీతమ్మతో మాట్లాడాను. సీతమ్మతో మాట్లాడిన తర్వాత నీ ఇచ్చినటువంటి ఉంగరం ఇచ్చాను. ఆ తల్లి ఆ సమయంలో గుర్తుగా ఇదిగో ఈ చూడామణినిచ్చింది. అప్పుడు ఒక మాట చెప్పింది ఆవిడ, వాయస వృత్తాంతం చెప్పింది రామచంద్ర, కాకి వృత్తాంతాన్ని. అంతేకాదు, నీవు ఆ తల్లి మనిషిల గంధాన్ని ఆ తల్లి యొక్క చెక్కిలి మీద దిద్దావుట తిలకంగా. ఆ వృత్తాంతాన్ని కూడా ఒకసారి గుర్తు చేయమన్నది నీకు. ఒక్క మాసం మాత్రమే ఉంటాను, అంతకన్నా బతకనయ్యా హనుమ. ఈ లోపుగా రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చేట్లుగా నీవు చెయ్యి అని కోరింది. రామచంద్ర, ఇదే జరిగింది అన్నాడు. నిజానికి అక్కడ ఆయన యుద్ధం చేశాడు, అందరినీ చంపాడు, ఎవరన్నా వస్తే వాళ్ళందరినీ కూడా. తన పరాక్రమం విషయం అక్కడ చెప్పాడు, కానీ రాముల వారి ముందు చెప్పాల. రాముల వారి ముందు పరాక్రమాన్ని చెప్పవలసినటువంటి పని లేదు. ప్రభువు ముందు, యజమాని ముందు తన గొప్పతనాన్ని చెప్పుకోకూడదు.
ఇంత గొప్ప హనుమంతుడు తానేం చేస్తాడో తెలుసుకున్న మహానుభావుడు రాములవారు కాబట్టి రాముని ముందు తన పరాక్రమాన్ని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డాడు. ఎంత మాత్రమూ చెప్పలేదు. తన వారికి చెప్పాడు కానీ తన సర్వస్వమైనటువంటి రాముల వారికి మాత్రం చెప్పలేదు. ఇప్పుడు రామచంద్రమూర్తి ఆ హనుమంతుడిచ్చినటువంటి చూడామణిని తీసుకున్నాడు. తమ్మణిం హృదయే కృత్వా ప్రరురోదస లక్ష్మణః. లక్ష్మణస్వామితో కలిసి కన్నీళ్లు పెట్టుకున్నాడు రామచంద్రుడు. పక్కనే ఉన్నాడు సుగ్రీవుడు. ఏమయ్యా సుగ్రీవా, యథైవ ధేనుస్రవతి స్నేహాద్వత్సస్య వత్సలా. దూడ మీద ప్రేమతో ఆ దూడ తన దగ్గరికి రాగానే తన పొదుగులో ముట్టెను పెట్టంగానే ఎలాగైతే ఆ ఆవు పాలను చేబుతుందో, ఎప్పుడైతే ఈ సీత ధరించినటువంటి చూడామణిని చూశానో అప్పుడు నా హృదయం కూడా ద్రవిస్తోందయ్యా. మా వివాహ సమయంలో జనక మహారాజు గారు అలాగే మా నాన్నగారు వాళ్ళ ఉభయుల సమక్షంలో మా అత్తగారు ఈ చూడామణిని మా శ్రీమతి సీతమ్మకు ఆవిడ అలంకరించారు. దీన్ని చూస్తూ ఉంటే నాకు మా నాన్నగారిని చూసినంత మా మామగారిని చూసినంత ఆనందంగా ఉంది అని కిమాహ సీతా వైదేహీ బ్రూహి సౌమ్య పునః పునః. యమయా హనుమా, ఆ వైదేహి విదేహరాజు కుమార్తె సీతమ్మ నా భార్య ఏం మాట్లాడింది, ఇంకా ఏం మాట్లాడింది, ఇంకా ఏం మాట్లాడింది? ఏమయ్యా, ఒక్క నెల నన్ను విడిచి ఉండగలనన్నది సీతమ్మ, మాసం బ్రతకగలను అని. కానీ క్షణం సౌమ్యన జీవేయం వినాతామసితే క్షణం, కాటుక వంటి నల్లని కన్నులు కలిగినటువంటి నా సీతను విడిచి క్షణకాలం కూడా నేను ఉండలేనయ్యా ఆంజనేయ. హనుమా, ఒక్క పని చేయి, నన్ను అక్కడికి తీసుకుపో. సీతను చూడకుండా ఉండలేను, సీతను విడిచి ఉండలేను, నా మాట విను. అంతేకాదు, మధురా మధురాలాపాకి మాహమమ భామిని, నా సీత మాట్లాడే ప్రతి పదము, ప్రతి మాట, ప్రతి వాక్యము కూడా మాధుర్యంతో కూడి ఉన్నటువంటివి. నేను లేకుండా సీత ఎంత బాధపడుతోందో. నా సీత ఏం మాట్లాడింది, ఏం మాట్లాడింది అంతా కూడా చెప్పవా?
దుఃఖాత్ దుఃఖతరం ప్రాప్య కథం జీవతి జానకి. లోకంలో అందరూ కూడా ఇది చాలా దుఃఖము అనుకుంటే అంతకన్నా భయంకరమైనటువంటి దుఃఖాన్ని సీత పొందింది. అంటే లోకంలో ప్రజలు పొందేటువంటి పొందలేనటువంటి దుఃఖం ఏదైతే ఉందో అంతకన్నా వందింతలు దుఃఖం సీత పొందుతున్నటువంటి దుఃఖం. అటువంటి దుఃఖాన్ని పొందినటువంటి సీత ఎలా ఉంది, ఎలా జీవించి ఉంది అని అడిగితే పాపం హనుమంతుల వారు, ప్రభు, చిత్రకూట పర్వతంలో మీరు నివసించి ఉన్నప్పుడు ఆ తల్లి ఒడిలో మీరు నిద్రించారు. ఆ సమయంలో ఒక వాయసం సీతమ్మ తల్లి యొక్క వక్షస్థలాన్ని గాయపరిచింది. దాన్ని చూసి మీరు చాలా కోపం తెచ్చుకొని దర్భను తీసుకొని దానిపైన బ్రహ్మాస్త్రాన్ని అనుసంధానం చేసి ప్రయోగిస్తే ఆ కాకి ముల్లోకాలు తిరిగి రక్షించే నాథుడు లేక దిక్కు లేక మళ్ళీ తిరిగి నీ పాదాలనే ఆశ్రయించింది. మా సీతమ్మ తల్లి ఆ విషయాన్ని పదే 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 చెప్పిందయ్యా, నీవు మహానుభావుడివి, మహనీయుడివి, అస్త్రవేత్తవు, శస్త్రవేత్తవు. ఏ అస్త్రాన్ని ఎలా ప్రయోగించాలి, ఎప్పుడు ప్రయోగించాలి, ఏ శస్త్రాన్ని ఎన్ని విధాలుగా ప్రయోగించాలి బాగా తెలిసినటువంటి మహానుభావుడివి, దివ్యమైనటువంటి ధనుర్విద్యా విశారదుడివి. స్వామి, ఒకే మాట చెబుతున్నాను, ఎప్పుడెప్పుడు ఆ రామలక్ష్మణులు వస్తారు అని నా దగ్గర సీతమ్మ దుఃఖపడుతూ మాట్లాడితే నేనేం చెప్పగలనయ్యా? పైగా అమ్మ ఒక మాట అంది, వాళ్ళు పురుష శ్రేష్ఠులు, వాళ్ళు ఏమైనా చేయగలరు, తెలుసుకుంటే సాధ్యం కానిది లేదు. మమైవ దుష్కృతం కించిత్ మహదస్తి న సంశయగా. నేనే చిన్న తప్పు చేశాను, పెద్ద తప్పు కూడా చేశానయ్యా. అందుకనే ఆ మహానుభావులు నా విషయంలో ఉపేక్ష వహించారు. అంతేకాదయ్యా, మా మరిది లక్ష్మణుడు పితృవద్వర్తతే రామే మాతృవన్మాం సమాచరేత్. రాముని విషయంలో తండ్రి లాంటి భావనతో ఉన్నారు, నా విషయంలో తల్లి లాంటి భావనతో ఉన్నారయ్యా. ఇలాంటి మాటలు మాట్లాడి నీవు ఇందాకడి నుంచి ఏ చూడామణిని చూసి ఆనందపడుతూ కన్నుల వెంట నీరు కారుస్తున్నావో రామా, ఆ చూడామణిని నాకు ఇచ్చిందయ్యా. అంతేకాదు, నేను అమ్మని నా వీపు మీద కూర్చుని రాతల్లి అంటే ఆవిడ అంగీకరించలేదు. నేను పరపురుషుల్ని తాకనయ్యా, రాముడు రావాలి, సబాంధవంగా ఈ రావణాసురుణ్ణి హతమార్చాలి, నన్ను తీసుకుని వెళ్ళాలి, ఇదే తగినటువంటి విధానం రాముల వారికి అని చెప్పింది.
యథాచ సమహాబాహు మాం తారయతి రాఘవః అస్మాత్ దుఃఖాంబు సంరోధాత్ త్వం సమాధాతుమర్హసి. హనుమా, రామచంద్రుడు ఈ దుఃఖం అనేటువంటి మహాసముద్రము నుండి నన్ను బయటపడవేసేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి నువ్వే ఆలోచించు. రామా, నీకోసమని చెప్పి సీతమ్మ తల్లి అక్కడ ఎంతో పరితపిస్తోందయ్యా, బాధపడుతోంది. అంతేకాదు, యది వామన్యసే వీర వసైకాహమరిందమాగా కస్మింశ్చిత్ సంవృతే దేశే విశ్రాంతస్వో గమిష్యసి. మా తల్లి ఒక్క మాటనదయ్యా నా విషయంలో, హనుమాను మహావీరుడివి, మహానుభావుడివి, నీవు ఇవాళ ఉండి రేపు వెళ్ళకూడదా అంది. ఎందుకనంటే ఆ తల్లి అన్నమాట నీకు చెబుతున్నాను రామచంద్ర. హనుమా, నీ సమక్షంలో నాకు కొంత సమయం అన్నా ఆనందంగా ఉంది, నేను శోకాన్ని మర్చిపోయానయ్యా. ఇలాగా అనేక రకాలుగా ఆ సీతమ్మ తల్లి బాధపడింది. తన వృత్తాంతాన్ని నీకు చెప్పమని చెప్పి ఒకే మాట అన్నది రామ, ఎందుకనంటే నా గురించి నేను చెప్పుకోకూడదు, అది శాస్త్ర విరుద్ధం, కానీ అమ్మ పలికిన పలుకులు నీకు చెబుతున్నాను. త్రయాణామేవ భూతానాం సాగరస్యాస్య లంఘనే శక్తి స్యాద్వైనతే యస్య తవ వా మారుతస్య వా. సముద్రాన్ని దాటగలిగిన మహానుభావులు ముగ్గురే ఉన్నారు. మూడు భూతములకే చెల్లు, అది గరుత్మంతునకు చెల్లు, హనుమా నీకు చెల్లు, అలాగే వాయుదేవునకు మాత్రమే సాధ్యం, ఇంక ఎవరి వల్ల కూడా ఇది అసాధ్యమైనటువంటి అంశము అని ఆ తల్లి వానర వీరులతో కలిసి రామచంద్రుడు రావాలి, లక్ష్మణస్వామితో కలిసి రావాలి, మహాయుద్ధం జరగాలి, ఈ రావణాసురుణ్ణి సమాంధవంగా తన శర పరంపరలతో రామచంద్రుడు హతమార్చాలి, అప్పుడే నన్ను తీసుకుని వెళ్ళాలి అని కోరుతూ నన్ను ఒక ప్రశ్న వేసింది. స్వామి, ఏమయ్యా ఆంజనేయ, నీ బలం చాలా గొప్పగా ఉంది, సుగ్రీవుని సన్నిధానంలో ఉన్న వాళ్ళందరూ కూడా నీ అంత బలవంతులేనా అని అడిగితే ఒక మాట చెప్పాను, రామా, నాకన్నా గొప్పవాళ్ళు అందరూ కూడా, ఎవరన్నా నాకన్నా గొప్పవాళ్ళం కాదు అంటే నాతో సమానమైన వాళ్ళు, నాకంటే తక్కువ వాళ్ళు ఎవళ్ళు కూడా లేరు. అమ్మా తప్పకుండా వస్తారు, తప్పకుండా వస్తారని అనేక రకాలుగా నేను ఆ తల్లిని ఓదార్చి ఇక్కడికి రావడం జరిగిందయ్యా. తతో మయా వాగ్భిరదీన భాషిణ శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజా తవాతి శోకేన తథాతి పీడిత. రామచంద్ర, నేను ఎన్నెన్నో ధైర్యాన్ని కలిగించేటువంటి మాటల్ని మాట్లాడాను, మంగళకరములైనటువంటి మాటల్ని మాట్లాడాను. ఆ మాటలకు ఆ తల్లి పరమానందాన్ని పొందిందయ్యా. జగామ శాంతిం మమ మైథిలాత్మజ, నా మాటలతో నా తల్లి సీతమ్మ చాలా శాంతిని పొందింది. తవాతి శోకేన తథాతి పీడిత. అంతేకాదు, ఇంతవరకు నీవెంత మనస్తాపంతో ఉన్నావో సీతా విరహంతో, నీ విరహంతో ఆ తల్లి కూడా అంత బాధను పొంది ఉంది, అంతటి శోకాన్ని పొంది ఉంది. అంతటి శోకంలో ఉన్నటువంటి ఆ తల్లి నీ గుణకీర్తనం చేసి నీవు వస్తావన్న విషయం చెప్పంగానే నా నా మాటలు విని ఆవిడ శాంతిని పొందిందయ్యా అని అన్నారు. ఇత్యార్జే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే సుందరకాండే అష్టషష్టితమః సర్గః సుందరకాండ సమాప్తః. సుందరకాండ పూర్తి అయింది. మనకి పెద్దలు ఒక మాట అంటారు, ఏమిటంటే ఇబ్బందులు కలిగిన వేళ, రుణబాధలు పెరిగిన వేళ, ఏదైనా పైశాచికాది బాధలు మనల్ని నిరంతరము కూడా పీడిస్తున్న వేళ, ఎవరైనా ఏదైనా ప్రయోగం చేశారేమో అనేటువంటి భావన కలిగి బాధపడుతూ ఉన్నటువంటి వేళ, లేక నరఘోషను పొందిన వేళ, లేక భార్యాభర్తల మధ్య ఏదో కలహాలు వచ్చి విడిపోయే స్థితి ఏర్పడిన వేళ ఒక మాట అన్నారు, నాయన తతాం స్మర, తతను స్మరించు అన్నారు. తతను స్మరించడం ఏమిటండి? కొంతమంది అన్నారు తతాం స్మర, తతాం స్మర, తతా కాదు తాత అయి ఉంటుందండి అన్నారు. కాదు కాదు, తతామే యథార్థమైనటువంటి విషయం. తతాం అంటే తతను స్మరించు. తత అంటే ఏమిటి? ఏమీ లేదండి, తత is equal Sundarakanda. ఎందుకని మొదటి అక్షరాన్ని చివరి అక్షరాన్ని కలిపారు. తతో రావణ నీతాయాహ, అక్కడ మొట్టమొదటి అక్షరం తా, చివరి అక్షరం చూడండి తవాతి శోకేన తథాతి పీడిత, చివరి అక్షరం మళ్ళీ తా. మొదటిది తా హ్రస్వం, రెండవ దీర్ఘం తా, తథా తతాం స్మర. నీవు సుందరకాండను పారాయణం చేసుకో. సుందరకాండను పారాయణం చేసుకుంటే ఇంతకుముందు ఎటువంటి బాధలు కలిగిన వాళ్ళు అని చెప్పానో వారి వారందరికీ అటువంటి బాధలన్నీ కూడా తీరిపోయి శాంతి కలుగుతుంది, దుఃఖం తొలగిపోతుంది, పరమానందాన్ని పొందుతారు. హనుమ యొక్క చల్లని చూపులు ఎక్కడ పడితే వాళ్ళందరికీ ఆనందం తప్ప మరి ఒకటి లేదు. సీతకు ఎంత ఆనందం కలిగిందో హనుమను చూస్తే, హనుమంతుని మాటలు వింటే, సీతమ్మ సుఖంగా ఉన్నది అన్నటువంటి విషయాన్ని చెప్పడం వల్ల రామయ్యకు ఎంత ఆనందం కలిగిందో, మన హనుమ మనల్ని చూస్తే మనకు కూడా అటువంటి దివ్యమైనటువంటి ఆనందం కలుగుతుంది, మన బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మళ్ళీ ఒకసారి మనవి చేస్తున్నాను, ఈ సుందరకాండని మీ అందరికీ కూడా చెప్పుకునే భాగ్యం నాకు కలిగినందుకు ఆ సీతారామ లక్ష్మణులకు హనుమంతుల వారికి శిరస్సు వంచి ముందుగా నమస్కారం చేసుకుంటూ, నాకు ఇటువంటి విద్యాభిక్షను పెట్టిన మహానుభావుడు మా నాన్నగారు శ్రీమాన్ కోగంటి సీతారామాచార్యుల వారు, వారికి మా తల్లి అలమేలుమంగ తాయారమ్మ గారు, వారి ఇరువురి పాదార విందాలకు నమస్కారం చేసుకుంటూ, అలాగే మా గురువరేణ్యులు శ్రీ శృంగారం అప్పలాచార్య స్వామి వారు, వారి పాదాలకు అనంతానంత దాసోహాల్ని సమర్పించుకుంటూ, అలాగే మా గురుపుత్రులు మహానుభావులు మహనీయులు తిరువేంకట కృష్ణమాచార్య స్వామి వారు, వారి పాదాలకు కూడా అనంతానంత దాసోహాన్ని సమర్పించుకుంటూ, మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.